నమస్తే. మన పుష్ప అంటే allu arjun issue నిన్నంతా ఏం జరిగింది ఏంటి దీని గురించి ఒకసారి చూస్తే కనుక, నిన్న అరౌండ్ ఒక త్రీ ఓ క్లాక్కి లాయర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. allu arjun bail రద్దు అవుతుంది, ఆయన మళ్ళీ అరెస్ట్ అవుతాడు. ఈయన జడ్జా లేకపోతే లాయరా తెలియదు నాకు, అవుతాడు. ఏముంది దాంట్లో తప్పు? ఒక తొక్కిసలాటలో జరిగిన కేసులో ఏ లెవెను సరే అరెస్ట్ అవుతారు, ఏమవుతుంది ఇప్పుడు? దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి సరే ఓకే, మీకు రేవంత్ రెడ్డి గారిని పొగడాలంటే ఆయన ఫోన్ చేసి పొగడండి, అంతేగాని ఇరవై ఎనిమిది స్టేట్లకి సీఎం అంట. ఇరవై ఎనిమిది స్టేట్లో ఒక స్టేట్కి సీఎం ఆయన, మీరు మర్చిపోయినట్టున్నారు ప్రెస్ మీట్లో. ఏదో నక్క నాగలోకం ఏ మాట్లాడుతున్నారు మీరు. అది మీన్ మీరు ఎలా లాయర్ అయ్యారో నాకు తెలియదు, కానీ రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఎందుకు? ఆయన రంగం ఆయనది, ఈయన రంగం ఈయనది. Same almost twenty twenty five years career ఇద్దరిది. ఈయన యాక్టింగ్లో ఉన్నారు, ఆయన పొలిటికల్లో ఉన్నారు. ఒక స్టేట్ సీఎం అయిపోతే ఏమవుతుంది? పని పోనీ ఒక సినిమా తీయమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని, ఒక ఏడు వందల కోట్లు వస్తాయో ఎనిమిది వందల కోట్లు వస్తాయో చూస్తాను నేను. మీరు అన్నారు కదా నక్క నాగలోకం, మీకు చాలా అంటే ఏమంటారు సామెతలు బాగా వచ్చు అనుకుంటారు కదా, నక్కకి నాగలోకానికి సంబంధం. ఎవరు నక్క ఎవరు నాగలోకం సార్? అసలు మీరు ఎవరో కూడా తెలియదు నేను ఆ ప్రెస్ మీట్ చూసేవారికి. ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు? రైట్, మీకు రా రేవంత్ రెడ్డి గారి మీద అభిమానం ఉండొచ్చు, మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గర వాటిని వేస్తారు కదా బిస్కెట్లు, ఆ బిస్కెట్లు జనరల్ కుక్కలకి వేస్తుంటారు. ఆ బిస్కెట్లు కావాలంటే వేయించుకుని ఏరుకోండి, ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకోండి. ఇట్లా ప్రెస్ మీట్లు బట్టి నక్కకి నాగలోకానికి ఉంది, రైట్, ఎవడు అసలు అల్లు అర్జును లేకపోతే ఎవడు. దీని తర్వాత ఇంకొక ఎమ్మెల్యే మాట్లాడారు, నాకు తెలిసి నిజామాబాద్ రూరల్ భూపతి రెడ్డి ఏదో సంథింగ్ పేరుంది, నేషనల్ మీడియాలో కూడా వచ్చింది నిన్న. ఆంధ్రా నుంచి వచ్చిన కుక్కలు, యాక్టింగ్ చేసుకునే కుక్కలు ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన పాపం. అంటే ఒక ఎమ్మెల్యే ఫస్ట్ టైం గెలిచినట్టున్నాడు, దానివల్ల ఇంబ్యాలెన్స్ అయిపోతారు వాళ్ళు. ఈ ప్రపంచం మొత్తానికి మేమే రాజులు అనుకుంటారేమో, మీ పని మీరు చేసుకోండి, తరిమి కొడతాం తురిమి కొడతాం, సినిమాలే ఆడనీయం. ఏం మాట్లాడుతున్నారు సార్? రైట్, ఒక తొక్కిసలాటలో జరిగింది, రేవంత్ రెడ్డి గారు కామెంట్ చేశారు, ఆయన తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. ఎక్కడ రేవంత్ రెడ్డి గారిని కానీ గవర్నమెంట్ని కానీ ఎక్కడ తప్పు పట్టలేదు. ఆ రోజు జరిగిన విషయాల గురించి తనకు తెలిసింది చెప్పాడు ఆయన.
దాని గురించి మీరు ఇంత ఇదిగా ఏదో అంటే అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చా? ఆల్రెడీ నేను మాట్లాడుకున్నాం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి సినీ ఫీల్డ్ నుంచి ఎవరు మాట్లాడట్లేదు తెలుసు. ఈ ఫర్దర్ డెవలప్మెంట్స్ తర్వాత మన అమెరికా నుంచి గురుగారు వచ్చారు, అదే ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజు గారు. ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆ తర్వాత హాస్పిటల్లో రేవతి భర్త గారిని కూడా కలిసి ఆయనకి భరోసా ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన కొన్ని విషయాలు చెప్పారు. నేను రేవంత్ గారిని కలిశాను, ఆయన చెప్పిన విషయాలన్నీ విన్నాను. ఈ సినిమా ఇండస్ట్రీకి గవర్నమెంట్కి ఉన్న దాన్ని నేను ప్యాచప్ చేయడానికే వచ్చాను, దాన్ని నేను ప్యాచప్ చేస్తాను యాజ్ ఎఫ్టీసీ చైర్మన్గా, నాకు అదే బాధ్యతని రేవంత్ రెడ్డి గారు అప్పచెప్పారని ఆయన పాపం పదిసార్లు చెప్పాడు ఆయన ప్రెస్ మీట్లో, ఎందుకో తెలియదు. రేవతి భర్త గారికి ఆర్థిక సహాయం చేస్తాం, లేదా ఆయనకు ఒక ఉద్యోగం ఇస్తాం ఫిల్మ్ ఇండస్ట్రీలో, నేను ఇంకా allu arjun కలవలేదు, కలుస్తాను రేపు ఎల్లుండి, కలిసిన తర్వాత ఫర్దర్ డెవలప్మెంట్స్ ఏంటి అనేది చూస్తాం. మరి ఈలోపు వీళ్ళు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి అనవసరంగా, వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఈ మధ్యలో ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే మన అడ్వకేట్ గారు కానీ నక్క నాగలోకం, లేకపోతే ఆయన ఏదో ఆంధ్ర, ఇవాళ గుర్తొచ్చింది ఆంధ్ర అని, ఇరవై ఐదేళ్ళ నుంచి సినిమాలు చేస్తున్నారు. సరే చిరంజీవి అంటే నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నాడు ఆయన సినిమా, అప్పుడు గుర్తురాలేదు ఆంధ్ర అని, ఇవాళ ఎందుకు సడన్గా ఆంధ్ర అని వచ్చింది? సరే అక్కడి నుంచి మాట్లాడేవాడు ఎవరు లేడండి అక్కడ అసలు. I mean దీనికి కౌంటర్ ఇచ్చేవాళ్ళు కానీ లేకపోతే దీన్ని ఓన్ చేసుకుని వీళ్ళ మీద దాడి జరుగుతుంది దాన్ని ఖండించాలన్న ఆలోచన అక్కడ ఎవరికి లేదు. ఎవరికంటే మీరు గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. మనం దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మరి వీళ్ళు ఎందుకు ఈ విధంగా, ఆల్రెడీ నిన్న మార్నింగే చెప్పుకున్నాం మనం, కాంగ్రెస్ నుంచి ఎటువంటి రెస్పాండ్ వద్దని. మరి ఆయన ఆ ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడారు? పాపం ఫస్ట్ టైం గెలవడం వల్ల, లేకపోతే టీవీలో ఎక్కువ మాట్లాడితే పోడు మినిస్ట్రీ పోడు వచ్చింది ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి మాట్లాడారో తెలియదు. సరే అడ్వకేట్ గురించి మనం చెప్పుకున్నాం, దాని గురించి అవసరం లేదు. కానీ లేటెస్ట్గా ఉంది ఇది, దిల్ రాజు గారు మేబీ ఇవాళ కలుస్తారా రేపు కలుస్తారా allu arjun కలిసి what is what. మరి ఈ రెండింటి మధ్య సంధి చేసుకోవడం అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. దేని గురించి చేసుకోవాలనుకుంటున్నారు సంధి? కేసును క్లోజ్ చేయాలనా, లేకపోతే బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వాలనా, లేకపోతే టికెట్ రేట్లు పెంచుకోవాలని, దేని గురించి వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారో తెలియదు. రేవంత్ రెడ్డి గారు నాకు కొన్ని చెప్పారు, నేను దాన్ని allu arjun ముందు, మరి ఆయన ఏం చెప్పారో ఈయన ఆయన ముందు ఏముంచుతారో అసలు ఇదేందో మనకు తెలియట్లేదు. ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, నడుస్తుంది. ప్లస్ ఈరోజు కూడా ఎవరైతే రేవతి భర్త భాస్కర్ ఆయన పేరు, ఎస్ భాస్కర్, ఆయన నేను కేసు వాపసు తీసుకుంటాను, నాకు డే వన్ నుంచి అల్లు అర్జునే ఫాలోఅప్ చేస్తున్నారు. అంటే allu arjun అంటే వాళ్ళ టీం హాస్పిటల్లో కోఆర్డినేషన్ చేయడం కానీ ఏ చేయడం అని కానీ ఇప్పుడు వరకు నాకు పది లక్షలు ఇచ్చారు. మిగిలిన అమౌంట్ కూడా ఆల్రెడీ నిర్మాతలకు యాభై లక్షలు ఇచ్చారు, రిమైనింగ్ అమౌంట్ కూడా ఇంత ఇస్తాం. ప్లస్ ఈ శ్రీతేజ ఎవరైతే బాబు ఉన్నాడో అతని పేరు మీద ఫిక్స్డ్ అకౌంట్ పెట్టి దాంట్లో కొంత డబ్బులు వేసి అతని త్రూఅవుట్ కెరియర్ గురించి చేస్తామని కూడా వాళ్ళు ప్రామిస్ చేసి ఉన్నారు. సరే అవన్నీ ఆయనకే తెలుసు, భాస్కర్ గారికే తెలుసు.
ఈ మాట్లాడుతున్న ఎవరికి తెలియదు కదా మన అడ్వకేట్ గారికి, ఇది నక్కా నాగలోకం అడ్వకేట్, ఆయన పేరు అట్లా పెట్టుకుందాం, ఆయనకి కానీ లేకపోతే మన భూపతి రెడ్డి గారికి కానీ వీళ్ళకి తెలియదు కదా అక్కడే జరుగుతుంది అనేది. ఊరికే మైకిల్ కనపడి మనం రేవంత్ రెడ్డి గారి మెప్పు పొందాలి, ఏదో ఒకటి మాట్లాడాలి. దీనికి మళ్ళీ తెలంగాణ ఆంధ్ర రంగు ఎందుకు? వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు. ఆల్రెడీ తెలంగాణ వచ్చి పని పదకొండేళ్ళు అవుతుంది ఆల్మోస్ట్. ఫోర్టీన్ అంటే టెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఇప్పటికి. ఎప్పటికి ఇప్పటివరకు ఎవరూ మాట్లాడలేదు. ఏది ఒక చిరంజీవి ఆంధ్రానా లేకపోతే నాగార్జున ఆంధ్రానా, ఎవరు ఆంధ్ర ఎవరు తెలంగాణ ఎవరికి లేదు. వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. నిన్న నాగవంశి కూడా చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, మీరు ఆంధ్ర తరలి వెళ్ళిపోతారా ఇట్లా పిలిపించారు కదా అంటే, నేను ఇక్కడే డబ్బులు పెట్టి ఇల్లు కట్టుకున్నా, నేను ఎందుకు వెళ్తాను అన్నాడు. అందరికీ ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, అంతా ఇక్కడే ఉన్నారు. మరి వీళ్ళు ఏమి దీని గురించి తెలంగాణ ప్రజల్లో ఒక నెగిటివ్ క్రియేట్ చేయాలి. ఒకడేమో సింపతి గెయిన్ చేయాలనుకుంటారు, ఇంకొకళ్ళేమో నెగిటివ్ క్రియేట్ చేయాలనుకుంటారు. ఇదే జరుగుతూ ఉంది. ఓకే, ఫర్దర్గా ఎట్లా ఉండే డెవలప్మెంట్స్? దిల్ రాజు గారు ఎప్పుడు allu arjun కలుస్తారు, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారు, ఆ తర్వాత దిల్ దిల్ రాజు బయటకు వచ్చి దాని అవుట్పుట్ ఎట్లా ఉంటుంది, ఈ కేసు ఫర్దర్గా ఎట్లా వెళ్తుంది. ప్లస్ నిన్న ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, అతను అరెస్ట్ అయిన అతను సమ్ ఏ టూను ఏ త్రీనో ఉన్నాడు, బౌన్సర్కి ప్రతినిధి ఆంటోనీ. డెఫినెట్గా ఈ బౌన్సర్లు అనేది కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉంటారు ఇరవై మంది ముప్పై మంది ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి ఒక ఆ హీరో హీరోయిన్ వాళ్ళ ప్రొడక్షన్ ఈ పక్కన వాళ్ళందరూ తోసేయటము ఇది చాలా ఎక్కువ. అంటే పోలీసుల కంటే వీళ్ళు ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. వాళ్ళు అదే పనిలో ఉన్నారు. ఆల్రెడీ సిపి ఆనంద్ గారు కూడా చెప్పారు, వాళ్ళని డెఫినెట్గా కంట్రోల్ చేయాలి. మొన్న మోహన్ బాబు ఇష్యూలో కూడా చూసాం మనం, వీళ్ళు ఒక నలభై మందిని పెట్టుకుంటే వాళ్ళు ఒక నలభై మంది ఈ బౌన్సర్లు కొట్టుకుంటున్నారు. అసలు వాళ్ళు బాగానే ఉన్నారు, ఎవరికి వాళ్ళు బౌన్సర్లు పెట్టుకుని సరే వాళ్ళకి ఎంత ఇస్తారో పేమెంట్లు అయినా మనకు తెలియదులే కానీ పెట్టుకుని వాళ్ళని తోసుకుంటా నెట్టుకుంటా, అది అఫ్కోర్స్ డెఫినెట్గా ఒక హీరోకి ప్రొటెక్షన్ ఉండాలి. గవర్నమెంట్ అడగండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే ఏదో ఒకళ్ళు ఇద్దరు పెట్టుకోవాలి, అంతేగాని ఒక నలభై మందిని పెట్టుకుని దానికి ఒక రోప్ పెట్టి నెట్టుకుంటా. సోలీ పొలిటికల్లో కూడా అదే నడుస్తుందండి, పొలిటికల్ ఏం ఇది కాదు కానీ ఇవాళ ఇది ఇష్యూ జరిగింది కాబట్టి అందరూ మాట్లాడుతున్నారు. ఇదేదో పెద్ద బౌన్సర్లు అందరూ చేస్తున్న అదే పని. మనం లోకేష్ పాదయాత్ర చూసాం, జగన్ పాదయాత్ర చూసాం, అంతా బౌన్సర్లే ఉంటారు అక్కడ. వాళ్ళని ఏదో ప్రైవేటు సైన్యమో ప్రైవేట్ ఏదో అంటారు, పర్సనల్ సెక్యూరిటీ ఏదో అంటారు అక్కడ. ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళు బౌన్సర్లు అయ్యారు, అందరినీ తోయటం, ఆ రోప్ పెట్టుకోవటం, ఇది ఏదో వీళ్ళని కలవటమే మహాభాగ్యం అన్నట్టు ఎందుకు ఫీల్ అవుతున్నారు వీళ్ళు? పబ్లిక్ లేకపోతే వీళ్ళంతా ఎక్కడ? ఎవరైనా కావచ్చు, హీరోలు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, దాంట్లో రేవంత్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి, లోకేష్, పవన్ కళ్యాణ్ అందరూ ఉన్నారు. దాంట్లో ఒకళ్ళు లేరు ఒకళ్ళు ఉన్నారు కాదు. అంత అవసరం ఉంది బౌన్సర్లు పెట్టేది. బౌన్సర్ లేకపోతే మిమ్మల్ని చంపేస్తారండి పబ్లిక్.
ఇదో పిచ్చి డైలమాలో ఉండిపోయారు అంత అంతే. ఏదో మేమే మహారాజులు, మేమే దేవుళ్ళు, మేమే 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 మేమే, దీనివల్ల వస్తుంది అంతే, ఏముండదండి. Apart from there is nothing. ఎవడి లైఫ్ వాడిది. కాకపోతే ఏంటంటే క్రేజ్ ఉంటుంది డెఫినెట్గా, చూడాలి, సెలబ్రిటీ అనేటప్పుడు చూడాలని ఒక ఆశ ఉంటుంది, దాన్ని బట్టి చూస్తారు. దాని గురించి ఓ పెద్ద బౌన్సర్లు పెట్టుకుని అట్లా నెట్టేయటం అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీరు నెట్టేస్తున్నారు, అదే కదా మీరు చేసేది. చూద్దాం ఈ కేసు ఎటు పోతుంది ఏంటి అనేది. మేబీ డెఫినెట్గా డైల్యూట్ అవుతుందిలేండి. నిన్నే అనుకున్నాం మనం మోహన్ బాబుని ఇంకా అరెస్ట్ చేయలేదు, చేస్తారులే పాపం, చేస్తే ఇది డైల్యూట్ అవుతుంది ఆటోమేటిక్గా. మన దిల్ రాజు దిగారు కాబట్టి ఆయన ఏదో విధంగా దాన్ని ఇష్యూని డైల్యూట్ చేసి, ఎందుకంటే ఒక ఇండస్ట్రీని గవర్నమెంట్ వదులుకోదు, ఒక ఇండస్ట్రీ గవర్నమెంట్ని కూడా వదులుకోదు, రెండు వయసు వరుస ఉంటాయి, ఇద్దరు అవసరం ఇద్దరికీ ఉంది, మధ్యలో పబ్లికే అది. Right, thank you.